Mancherial మున్సిపల్ కార్పొరేషన్ పరిధి 30వ డివిజన్ బీఆర్ఎస్ అభ్యర్థి వేల్పుల రాజేష్ బుధవారం వాడవాడలా ఇంటింటా తిరిగి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ తెలంగాణలో చేసిన అభివృద్ధి ఎవరూ చేయలేరన్నారు. 420 హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. తిరిగి కేసీఆర్ రావాలని ప్రజలు కోరుకుంటున్నారని చెప్పారు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో 30వ డివిజన్లో కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
అమ్మ కారు గుర్తు, అమ్మ కారు గుర్తు దయచేసి మర్చిపోకూడదు. ఎలక్షన్లో భాగంగా 30వ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా వేల్పుల రాజేష్ అనే నేను ఇక్కడ నిలబడడం జరిగింది కారు గుర్తు నుంచి. ఈరోజు ప్రచారంలో భాగంగా ఠాగూర్ నగర్ కావచ్చు, అదేవిధంగా సోనియా నగర్, శ్యామ్ నగర్ ఇవన్నీ తిరుగుతూ ఉంటే ప్రజల మల్లికార్జున నగరు ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని తిరుగుతూ ఉన్నాము. ప్రజలకు మెయిన్గా అవసరాలు ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే రోడ్ల సమస్య ఉన్నది, నాళీల సమస్య ఉన్నది, లైట్ల సమస్య ఉన్నది, మెయిన్గా వాటర్ సమస్య ఉన్నది ఏరియాలలో. మరి అది ఏఎస్ఆర్ నగర్ కావచ్చు, అదేవిధంగా మల్లికార్జున నగర్ కావచ్చు, సోనియా నగర్ కావచ్చు, హనుమాన్ నగర్ కావచ్చు, శ్యామ్ నగర్ కావచ్చు, ఈ అన్ని ఏరియాలలో ముఖ్యంగా ఖచ్చితంగా వాటర్ సమస్య ఉన్నది, డ్రైనేజ్ సమస్య ఉన్నది, రోడ్ల సమస్య ఉన్నది. కొంతమంది పింఛన్ రాలేదు, కొంతమందికి రేషన్ రాలేదని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ 30వ వార్డు నుంచి వెళ్ళి టీఆర్ఎస్ అభ్యర్థిగా కారు గుర్తుగా నేను నిలబడ్డాను. కారు గుర్తుకు మీరు ఓటేసి గెలిపియండి. ఖచ్చితంగా మీరు చెప్పే సమస్యలన్నీ కూడా మీ ముందుండి ఖచ్చితంగా నేను చేసి ఉంచుతానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
మరి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి కార్పొరేషన్ ఎలక్షన్లో 30వ డివిజన్ నుండి ఏల్పుల రాజేష్ కారు గుర్తుకు ఓటేసి సోనియా నగర్, హనుమాన్ నగర్, ఠాగూర్ నగర్, మల్లికార్జున నగర్, కట్టకొమ్మ గుడిసెలు, అల్లూరి సీతారామరాజు నగర్, మరి అందరూ మహిళలు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, యూత్ ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి కారు గుర్తుకు ఓటు వేసి ఏలుపుల రాజేష్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరి పేరు పేరున చేతులెత్తి దండం పెట్టి కోరుకుంటున్నాం.